ఇప్పుడైతే మా Pelli Roju అయితే ఇలా జరుపుకున్నాం మేము. నేనైతే బాగానే జరుపుకున్నాను అనుకుంటున్నా. మీరందరూ తప్పకుండా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మా Pelli Roju, అందుకే ఇక మా భార్య గిట ఇప్పుడు దేవుళ్ళకైతే పూజ చేసింది. మేము ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాం Pelli Roju. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము, శివాలయం గుడికి వెళ్తున్నాము. ఇప్పుడు గుడిని దర్శించుకొని వస్తాం మేము. ఇప్పుడైతే మేము శివాలయం టెంపుల్కి వచ్చినాము. వెనక కనిపిస్తుంది అంతా శివాలయం టెంపుల్ ఇదంతా. మొత్తం శివాలయం టెంపుల్ ఇదంతా. అయితే గుడి లోపలికి వచ్చేసినాం మేమైతే, శివాలయం గుడి లోపలికి వచ్చినాం. ఇదంతా శివాలయం గుడే. మరి మొత్తం శివాలయం గుడి మొత్తము బీరంగూడ శివాలయం గుడి. మేమిద్దరం శివాలయం గుడికి వచ్చినాం. ఇప్పుడు దర్శనం అయితే చాలా బాగా జరిగింది మా Pelli Roju. ఇప్పుడే బయటకు వచ్చినాం, గుడి బయటకు వచ్చేసినాం, శివాలయం గుడి బయటకు వచ్చేసినాము. మా మన్మరాలు ఆ చెప్పమంటే చెప్తలేదు అసలు. ఏమైంది, ఎందుకు ఆయి చెప్పావు చెప్పు? ఆయి చెప్పమంటే అటు ఎటో పోతుంది. అది ఎటు పోతున్నావు? దా, మేము పోతున్నాం మరి. దా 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 దా, ఇంటికి పోదాం దా. ఇప్పుడు ఇంటికి పోతాము. ఇక ఇంటికి పోయినాక ఇంటికాడ సెలబ్రేషన్ ఉంటది, చాలా బాగుంటది. ఇప్పుడైతే మొత్తం డెకరేషన్ చేస్తుంది మా బిడ్డే, చాలా బాగా డెకరేషన్ చేస్తుంది. ఇప్పుడైతే యానివర్సరీ డే అని బుగ్గలని.
ఈ రోజు మా అమ్మది నాన్నది Pelli Roju, అందుకనే మేము డెకరేషన్ చేస్తున్నాం. డెకరేషన్ సామాన్లు తెచ్చుకున్నాం. మీరు కూడా మా అమ్మని నాన్నకి విషెస్ చేయండి అందరూ చూసిన.
ఇప్పుడైతే మా బిడ్డే బుగ్గలు బొగ్గలు అన్ని సూపర్ గా డెకరేషన్ చేసింది, చాలా బాగా డెకరేషన్ చేసింది. శిరీష, సూపర్.
బాగుందా? బాగుంటే అందరూ ఒక లైక్ కొట్టండి.
చాలా కష్టపడుతున్నావు బిడ్డ, చాలా సూపర్గా వచ్చింది.
అమ్మ నాన్న గురించి కష్టపడరు నాయన, ఏదైనా ప్రేమతోటే చేస్తారు.
అయితే మొత్తం డెకరేషన్ అయితే మా బిడ్డ చేసింది, సూపర్గా వచ్చింది డెకరేషన్ అయితే, బాగుంది డెకరేషన్.
ఇలాగే నొక్కకూడదు. నీ బర్త్డే కేక్ కట్ చేద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మ్యారేజ్ యానివర్సరీ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మొత్తం డెకరేషన్ అయితే వేసేసినాం ఫుల్గా, బాగా వచ్చింది డెకరేషన్ గిట్ట. ఇంకొద్దిసేపు అయితే మేము కేక్ కట్ చేస్తాము.
వాళ్ళ మీద
ఇప్పుడైతే మా బిడ్డ అయితే మొత్తం అది ఇప్పుడు కేక్ అయితే ముట్టిస్తుంది. పార్కులు
ఓకే.
క్యాండిల్స్ ముట్టిస్తుంది. మా బిడ్డ అయితే ఇప్పుడైతే క్యాండిల్ ముట్టించింది.
Happy anniversary.
అయ్యో అయ్యో అయ్యో, ఏమైంది మమ్మీ?
Happy anniversary. అయ్యో సరే, అప్పుడు అంటే మీ ఇద్దరు చేస్తారు, ఇప్పుడు మా జస్ట్ కూడా కలిపి చేస్తున్నా, ముగ్గురు కలిపి వేయండి. Happy anniversary both of you. Jashu నీకు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. కానీ పండ్ల పని
Happy birthday.
Jashu birthday, birthday కానీ బర్త్డే,
జర జర
Pelli రోజైనా బర్త్డేలైనా ఎవరి బర్త్డేలైనా ఆమెదే ఫస్ట్ బర్త్డే అవుతుంది.
ఎన్ని బర్త్డేలు చేసుకుంటారు అట్లా?
ఒకటల్లి లోటుపో సైడ్ అటు.
ఏడు చెంప పెడుతుంది.
దగ్గర
ఎందుకు పూల దండ తెచ్చుకోవచ్చు కదా అంటే వద్దులే.
నేను
సో అందరు తీసుకున్నా ఇప్పుడు అంటే మా ఇంట్లో ఇది తెస్తా మరి. ఈయన అమ్మ తీసుకొస్తే మళ్ళీ ఇంట్లో ఉండదు కదా. ఈయన ఉండి ఇంత తీసుకొని పోదాం.
Happy anniversary.
సరే, అది అందరు వెయిట్ చేస్తారు అప్పుడు.
Happy birthday.
సరే,
తాతయ్యకి.
నేను పెట్టాను మమ్మీ.
జస్సు నువ్వు పెట్టు. అది పట్టు, అది పట్టు. అయ్యో, తీసుకో.
నాకెందుకు, నాకు వద్దు. Happy anniversary, happy birthday. రెండు three. Happy anniversary,
Thank you.
అమ్మమ్మకు పెట్టవు ఇక.
happy birthday mummy.
అది చిన్న పీస్ తీసుకో.
చాలు, తర్వాత కట్ చేద్దాం కానీ.
మీకందరి గిట్ట ఎవరైనా పెళ్లి రోజు జరుపుకుంటే మీకందరి గిట్ట ఈ కేక్. మా బిడ్డ అయితే అందరి కేకులు పెట్టేస్తుంది. శిర్ష, అందరికి పెట్టేస్తున్నావా? మాకు కలిగిన కాడికి అయితే చేసుకున్నాం మేమైతే. ఇప్పుడు అంత గ్రాండ్గా ఏం చేయలేదు, అంత సింపుల్గా ఏం చేసుకోలేదు మేము. మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి మిడిల్ గానే చేసుకున్నాం. జై జయరాజ్ జై.
రావే.
ఇప్పుడైతే ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఇంకా వేరే వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటది. అందరు తప్పకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.